అందరికీ నమస్కారము. నా పేరు చిందాడ Chinnodu. ఈరోజు మనము పదవ తరగతి నూతన పాఠ్య పుస్తకము నుండి ఐదవ పాఠమైనటువంటి జలియన్ వాలాబాగ్ అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం నేర్చుకుందాం. మొదటి భాగంలో పాఠ్యాంశం యొక్క మరి వివరణ అంతా మనం తెలుసుకున్నాం. కవి పరిచయము, నేపథ్యము, ప్రక్రియ మొదలగునటువంటి మొత్తం అన్ని విషయాలు కూడా మీకు నేను బోధించడం జరిగింది. మొదటి వీడియోని చూసిన తర్వాత ఈ రెండో వీడియోని చూడండి. ఇప్పుడు మనం ఈ జలియన్ వాలాబాగ్ అనేటువంటి పాఠ్యాంశం రాసినటువంటి మరి కవి డాక్టరు Umar Alisha గారు, ఆయన రాసినటువంటి ఈ పాఠ్యాంశంలో జలియన్ వాలాబాగ్ యొక్క మరి ఆ దురంతాన్ని ఎలా జరిగింది, ఆ దురాగతం ఎలా జరిగింది, ఇందులో ఆయన మరి చక్కగా అద్భుతమైనటువంటి మరి పద్యాల్లో చెప్పడం జరిగింది. ఇది ప్రక్రియ ఖండకావ్యము కాబట్టి దీంట్లో ఉన్నటువంటి ఇతివృత్తము దేశభక్తి. ఈ అంశాలన్నీ కూడా మనం ముందు పాఠంలో చెప్పుకున్నాం. ముందు భాగంలో ఈ రెండవ భాగంలో ఒక్కొక్క పద్యాన్ని మీకు నేను వివరిస్తాను. మరి విద్యార్థులు జాగ్రత్తగా వినండి. పోటీ పరీక్షార్థులు నేను చెప్పేటువంటి ప్రతి పద్యాన్ని, అందులో ఉన్నటువంటి వ్యాకరణాంశాన్ని, భావాన్ని మీరు చక్కగా నేర్చుకోగలిగితే ప్రతి పాఠం మీద కూడా మరి చిందాడ చిన్నోడనే యాప్లో యాభై ప్రశ్నలతో కూడినటువంటి మరి పరీక్ష కూడా పెట్టడం జరిగింది. కాబట్టి వినండి, ఎగ్జామ్స్ కూడా మీరు రాయండి, సబ్జెక్ట్ మీద మీరు మంచి మరి పట్టు సాధిస్తారు. జలియన్ వాలాబాగ్, ఇందులో మొదటి పద్యాన్ని మనం ఇప్పుడు మరి నేను పాడి వినిపిస్తాను. అందులో మరి వ్యాకరణాంశాలు అన్నీ కూడా మీకు తెలియజేస్తాను. రైట్, జలియన్ వాలాబాగ్ పాఠంలోని మొదటి పద్యాన్ని నేను మీకు చదివి వినిపిస్తాను. తర్వాత దీని యొక్క భావాన్ని చూద్దాం. మొదటి పద్యము మరి ఉత్పలమాలలో రాయడం జరిగింది. పౌరుల శస్త్రశాస్త్రములా పౌరుల శస్త్రశాస్త్రములా పద్ధతి నేరని వారి సాధు సంసారులను బట్టి డయ్యరు పిశాచము జల్యను వాలబాగులో జల్యను వాలబాగులో దూరి వధించెల్ తద్రుధిర దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలె జ్వాలలు వీచుచునున్న దెంతయున్. భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలె జ్వాలలు వీచుచునున్న దెంతయున్. చాలా అద్భుతమైనటువంటి పద్యాలు. ఈ పద్యంలో కవి Umar Alisha గారు మరి జలియన్ వాలాబాగులో జరిగినటువంటి ఆ దమన కాండను గురించి వివరిస్తున్నారు. భారత పౌరులు, భారత పురజనులకి శస్త్రశాస్త్రముల పద్ధతి కూడా తెలియదు. అంటే పౌరులంటే ప్రజలు, పురజనులు, వారికి భారతీయులు. ఇక్కడ భారతీయుల గురించి చెప్పడం జరుగుతుంది. శస్త్రశాస్త్రముల ఈ భారతీయులకి ఆ జలియన్ వాలాబాగు అనేటువంటి ఆ వనములో మరి సమావేశం జరుగుతూ ఉంది. మొదటి పాఠంలో దీని యొక్క నేపథ్యాన్ని అంతా చెప్పడం జరిగింది. అది చూసిన తర్వాత మీరు ఒక్కొక్క పద్యాన్ని మీరు వినగలిగితే చాలా చక్కగా మీకు అర్థమవుతుంది. ఆ జలియన్ వాలాబాగులో ఉన్నటువంటి ఈ భారతీయ ప్రజలకు శస్త్రశాస్త్రముల పద్ధతి నేరని వారి, వారికి శస్త్రము అంటే ఆయుధాలు శాస్త్రబద్ధముగా ప్రయోగించడం ఎలాగో వారికి తెలియదు. శస్త్రము అంటే ఏంటండి? ఆయుధము. శాస్త్రము అంటే చట్టము. అంటే ఆయుధాలను ఏ విధంగా మరి నియమబద్ధంగా ప్రయోగించాలో వారికి తెలియదు. పద్ధతి నేరని వారి ఆ ఆయుధాలను ఎలాగ ప్రయోగించాలనేటువంటి పద్ధతి కూడా వారికి తెలియదే. వారు ఎలాంటి వారంటే సాధు సంసారులను బట్టి, సాధు సంసారులు అంటే సాధు స్వభావము కలిగిన వారు, సాధు స్వభావము కలిగిన వారు, భారతీయులు స్వభావము కలిగిన వారు. అలాంటి మన భారతీయులను సాధు సంసారులను పట్టుకుని అలాంటి వారిని డయ్యరు పిశాచము, డయ్యర్ అనేటువంటి జనరల్ డయ్యర్ బ్రిటిష్ అధికారి ఆ సమయంలో ఒక దెయ్యములాగా, ఒక పిశాచములాగా జలియన్ వాలాబాగులో దూరి వధించెన్. కాబట్టి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఎక్కడా కూడా ఒకరు ఇద్దరు కంటే సమావేశాలు జరపకూడదు, ఒక పది మంది ఇరవై మంది గుంపుగా కూడకూడదు, భారతీయులు ఎక్కడా కూడా సభలు సమావేశాలు పెట్టకూడదు. కాబట్టి ఈ వైశాఖి పండుగలో పంజాబీలందరూ కలిసి భారతీయులందరూ అక్కడ మరి ఆ జలియన్ వాలాబాగ్ అనేటువంటి ప్రాంతంలో మరి సభ జరుగుతున్నప్పుడు ఆ డయ్యర్ పిశాచము వాడు పోలీసులతో, వాడి బలగంతో, వాడి సైన్యంతో ఆ యొక్క ఆ ప్రాంతానికి దూరిపోయి భారతీయుల మీద కాల్పులు జరిపించాడు. ఎందుకంటే ఆ జలియన్ వాలాబాగ్ అనేటువంటి ఆ వనంలోకి వెళ్ళడానికి ఒకే మార్గము, ఒక సందులా ఉంటుంది. అలా వెళ్ళడమే కానీ మరలా రావాలంటే అదే రా అదే రూట్లో రావాలి. కాబట్టి ఎలాగ వెళ్ళి అలా పారిపోవడానికి లేదు అక్కడ. కాబట్టి ఏ మార్గం అంట వెళ్ళామో అదే మార్గం నుంచి రావాలి. కానీ ఆ వెళ్ళిన మార్గంలోనే, ఆ సందులోనే ఈ డయ్యర్ పిశాచము ఆ పోలీసులను అక్కడ కాపలా పెట్టి వారి చేత మరి తుపాకీ గుళ్ళ వరసము కురిపించాడు. ఎంతోమంది ప్రజలు అక్కడ మరి చనిపోవడం జరిగింది. దూరి వధించన్, కాల్చి చంపేశాడు. తద్రుధిర దుఃఖ సముద్రము, తద్రుధిర ఆ రక్తముతో ఉప్పొంగిన దుఃఖ సముద్రము, ఆ రక్తముతో ఉప్పొంగినటువంటి దుఃఖ సముద్రము భారతీయ హృదయ ద్వారాల్లోకి సొచ్చుకుని పోయింది. ఆ రక్తముతో ఉప్పొంగిన ఆ దుఃఖ సముద్రము భారతీయ హృదయ ద్వారాలలోకి సొచ్చుకుని పోయింది. అగ్నివలే జ్వాలలు రేపుచున్నది. వారి యొక్క హృదయాల్లో అగ్ని జ్వాలలు రగులుతున్నాయి. ఎందుకంటే ఆ డయ్యరు పిశాచము భారతీయుల మీద విచక్షణారహితంగా కాల్పులు జరపడం చేత భారతీయ హృద్వారము సొచ్చి అగ్నివలే జ్వాలలు వీచుచున్నదెంతయున్. కాబట్టి ఈ భారతీయ హృదయాల్లోకి చొచ్చుకుపోయింది ఆ దు ఆ దుఃఖము. ఆ దుఃఖము ద్వారా భారతీయుల హృదయాల్లోంచి మరి అగ్ని జ్వాలలు రగులుకున్నాయి, తిరుగుబాటు చేశారు. ఇలాగ మొదటి పద్యంలో కవి అద్భుతమైనటువంటి అంశాన్ని మరి తీసుకురావడం జరిగింది. ఈ మొదటి పద్యానికి భావాన్ని చూడండి. ఆయుధాలను ప్రయోగించడము తెలియని ప్రజలు జలియన్ వాలాబాగులో వేడుకకు సమావేశమయ్యారు. ఇదే అదునుగా భావించి బ్రిటిష్ అధికారి డయ్యర్ అనే ఆంగ్ల పిశాచము అందులోనికి ప్రవేశించాడు. సాధు స్వభావం కలిగిన వేలాది మంది అమాయకుల్ని తన సైనికుల చేత కాల్చి చంపించాడు. ఆ రక్తముతో ఉప్పొంగిన దుఃఖ సముద్రము భారతీయ హృదయ ద్వారాల్లోకి ప్రవేశించింది. అది అక్కడి వారి హృదయాంతరాల్లో అగ్ని వలె మంటల్ని రేపుతుందని భావము.
ఏంటండి, ఆయుధాలను కూడా ప్రయోగించడం తెలియనటువంటి ప్రజలు మన భారతీయులు ఆ సమయంలో అక్కడ జలియన్ వాలాబాగ్లో వేడుకకు సమావేశమయ్యారు. ఇదే అదునుగా భావించినటువంటి ఆ డయ్యరు పిశాచము, ఆంగ్ల పిశాచము అందులోనికి ప్రవేశించింది. ఆ దెయ్యం, ఏ దెయ్యం? డయ్యర్ అనే దెయ్యం. వాడు మూర్ఖుడు, సాధు స్వభావము కలిగినటువంటి వేలాది మంది అమాయకుల్ని తన సైనికుల చేత కాల్చి చంపించాడు. ఆ రక్తముతో ఉప్పొంగిన దుఃఖ సముద్రము భారతీయ హృదయ ద్వారాల్లోకి ప్రవేశించింది. అది అక్కడి వారి హృదయాంతరాల్లో అగ్ని వలె మంటల్ని రేపుతోంది. ఇందులో ఎంత మరి ఆర్ద్రత, ఆవేశము, కోపము రగులుకుంటుంది ఆ ఆంగ్ల పిశాసమును చూచి. మరి దీంట్లో ఉన్నటువంటి మరి వ్యాకరణాంశాలు, అలంకారాలు కూడా చూద్దాం చూడండి. ఇందులో ముందుగా కొన్ని అర్థాలను చూద్దాం. పౌరులు అంటే పురజనులు అని నిఘంటు అర్థం, పురజనులు. శస్త్రము అంటే ఆయుధము, ఆయుధము, ఆయుధం. శాస్త్రం అంటే నియమబద్ధమైనది, ఒక చట్టం అని అర్థం. అంటే శాస్త్రం అనే పదానికి వికృత పదము చట్టము, అది కూడా మీకు నేను తెలియజేస్తాను. పద్ధతి అంటే రీతి. పిశాచం అంటే అర్థము దెయ్యము, దెయ్యం. వధించుట అంటే చంపుట. ముందు అర్థాలు చూడండి, చంపుట, ఓకేనా. ముఖ్యమైన అర్థాలు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. తద్రుధిర, రుధిర అంటే రక్తము, రుధిరం అంటే అండి రక్తము. ఇక్కడ మనం సందులు చూస్తే సాధు సంసారులన్ బట్టి అని ఉంది. ఇక్కడ ఇక్కడ తీసుకుంటే సాధు సంసారులన్ బట్టి, ఇక్కడ మనకి మరి ధృతము కనిపిస్తుంది, అరసున. కాబట్టి ఇక్కడ మనం చూస్తే సాధు సంసారులన్, లన్ ప్లస్ బాలగా పాకిన మారుతుంది కాబట్టి పట్టి, సాధు సంసారులన్. ఇది సరళాదేశ సంధి, సరళాదేశ సంధి అవుతుంది. రైట్. దీన్నే మనం ధృత ప్రకృతిక సంధి అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ మరొక పదం కనిపిస్తుంది చూడండి, తద్రుదిర. దీన్ని మనం తత్ ప్లస్ రుధిర, తద్రుధిర అంటే ఇది జస్త్వ సంధి అవుతుంది, జస్త్వ సంధి.
రైట్. తర్వాత హృద్వారము, ఒక్కసారి చూడండి, హృద్వారము ఇది కూడా ఎలా విడదీయాలంటే హృత్ ప్లస్ హృత్ ప్లస్ ద్వారము, ఇది కూడా జస్త్వ సంధి, జస్త్వ సంధి. తర్వాత సమాసాలు చూద్దాం. సమాసాలు దుఃఖ సముద్రము, దుఃఖ సముద్రము. ఈ దుఃఖ సముద్రం అంటే దుఃఖమనేడి సముద్రము, దుఃఖమనేడి మనడి సముద్రము. ఎప్పుడైనా సరే మనకి ఈ పదములో అనెడి అనేటువంటి అభేదము చెప్పేటువంటి పదం వస్తే దీన్ని మనం రూపక సమాసంగా చెప్పాలి. రూపక సమాసము, రూపక సమాసము. దీన్ని రూపక సమాసానికి మరొక పేరు అని అడిగితే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అంటారు. గత డిఎస్సిలో అడిగినటువంటి బిట్టిది. రూపక సమాసానికి మరొక పేరు ఏంటంటే అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం అని చెప్పాలి. కాబట్టి దుఃఖ సముద్రం అంటే దుఃఖం అనేది సముద్రము, రూపక సమాసము. రైట్. ఇప్పుడు మనం అభ్యర్థులు గమనించాలి, ఒక పద్యం ఇచ్చిన తర్వాత ఆ పద్యంలో ఏ అలంకారం ఉందనేది కూడా పరీక్షలో అడగడం జరుగుతుంది. లేదా ఆ పద్యంలో ఒక లైన్ తీసుకుని ఆ యొక్క పాదములో ఉన్నటువంటి అలంకారాన్ని గుర్తించమంటాడు. కాబట్టి పద్యంలో అలంకారాన్ని ఎలా గుర్తించాలనేది కూడా ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం. చూడండి, ఇక్కడ దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి అగ్ని వలె జ్వాలలు వీచుచునున్నదెంతయునని ఉంది. ఈ పద్యం అంతా మనం చదువుతున్నప్పుడు మనకు అలంకారము ఇక్కడ కనిపిస్తుంది. అయితే చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎగ్జామినర్ మనకి ఇచ్చినటువంటి ఆప్షన్లు కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ యొక్క వాక్యంలోనే రెండు అలంకారాలు ఈ పద్యములో ఉన్నాయి. అంటే ఒకే పద్యములో రెండు అలంకారాలు మరి మిశ్రమమై ఉన్నాయి. దాన్ని మనం చూద్దాం. రైట్. దుఃఖ సముద్రము భారతీయ హృద్వారము సొచ్చి హృద్వారము సొచ్చి అగ్ని వలె జ్వాలలు వీచుచున్నదెంతయున్. చాలా మంది ఇక్కడ ఈజీగా గుర్తుపెట్టగలరు, ఎందుకంటే మరి వలె అనేటువంటి ఇక్కడ ఒక చిన్న పదం కనిపిస్తుంది కాబట్టి వలె అనేటువంటి అంశాన్ని బట్టి కూడా ఇది ఉపమాలంకారం అని చెప్పవచ్చు. రైట్. అది కూడా ఎందుకనంటే దుఃఖ సముద్రము భారతీయ హృద్వారమును సొచ్చి, ఇక్కడ దుఃఖము ఎలాగా దేనితో పోల్చాడంటే అగ్నితో పోల్చడం జరిగింది. ఇక్కడ దుఃఖం అనేది ఉపమేయమైతే ఉపమేయము, అలాగే ఉపమానం ఏదంటే ఉపమానము అగ్ని. అగ్ని.
కాబట్టి దుఃఖమును దేంతో పోల్చేది కవి అంటే అగ్నితో పోల్చాడు. ఎలా అంటే ఈ దుఃఖ సముద్రము భారతీయ హృద్వారమును సొచ్చి, ఈ దుఃఖము భారతీయుల యొక్క హృదయాల్లోకి సొచ్చుకుని పోయి అగ్ని వలె జ్వాలలు మండుచున్నది అన్నాడు. కాబట్టి ఇక్కడ దుఃఖము అనేది ఉపమేయము, అగ్ని అనేది ఉపమానము. కాబట్టి ఇక్కడ వీచుచున్నది అనేది సమాన ధర్మము, వలె అనేది ఉపమావాచకము. కాబట్టి ఈ విధంగా మనం ఈ మొత్తము ఈ వాక్యాన్ని అంతా చూస్తే ఏ అలంకారం అని అడిగితే ఉపమాలంకారము. రైట్. మనకి ఇచ్చినటువంటి ఆప్షన్లో ఉపమాలంకారం లేకపోతే అప్పుడు ఏ అలంకారం పెట్టాలనేది కూడా ఇక్కడ నేను తెలియజేస్తాను. చూడండి, ఇక్కడ మరి ఇక్కడి నుంచి మనం చూస్తున్నప్పుడు ఇదంతా కూడా మనం చూడొచ్చు. దుఃఖ సముద్రము భారతీయ ద్వారమును సొచ్చి అగ్ని వలె జ్వాలలు వీచుచున్నది ఎంతయును అన్నాడు. అభ్యర్థులు గమనించాలి, అక్కడ ఉపమాలంకారం ఇవ్వలేదు. ఇవ్వకుండా మరి ఏ అలంకారం ఇచ్చుంటాడంటే ఖచ్చితంగా రూపకాలంకారం ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, దుఃఖ సముద్రము, ఇది ఏ సముద్రం అండి? దుఃఖ సముద్రం. కాబట్టి దుఃఖము అనేది సముద్రము. ఇక్కడ దుఃఖము వేరు, సముద్రము వేరు, ఇవి రెండు వేరు వేరు వస్తువులు. ఉపమేయ ఉపమానములకు అభేదము చెప్పబడినచో, ఉపమేయాన్ని ఉపమానంతో ఆరోపించి చెప్తే దానిని రూపకాలంకారం అంటారు. కాబట్టి దుఃఖము వేరు, సముద్రం వేరు, కానీ రెండు వేరు కాదని అభేదము చెప్పడమునే రూపకాలంకారం అంటారు. కాబట్టి దుఃఖం అనేటువంటిది సముద్రము. సమాసం చెప్పుకున్నాం, అది రూపక సమాసము. అలంకారం అడిగితే రూపకాలంకారంగా అభ్యర్థులు గమనించాలి. కాబట్టి చూడండి, ఇక్కడ Umar Alisha గారు ఒక పద్యములోనే రెండు అలంకారాలు చెప్పడానికి అవకాశం ఉన్నటువంటి చక్కని పద్యాన్ని రాయడం జరిగింది. ఎందుకంటే మనం ఒక్కొక్క పద్యంలో రెండు అలంకారాలు మరి ఎక్కువగా మన తెలుగు సాహిత్యంలో ఏ కవిని చూస్తామంటే భట్టుమూర్తి అయినటువంటి రామరాజు భూషణుడి యొక్క మరి పద్యాల్లో కానీ ఆయన యొక్క రచనలో కానీ ఖచ్చితంగా ప్రతి పద్యంలో ఒక అలంకారం ఉంటుంది, ఒకటికి మించి ఎక్కువ అలంకారాలు ఉంటాయి. రామరాజు భూషణుడి యొక్క పద్యాల్లో కూడా ఒకటికి మించి అలంకారాలు కూడా ఉంటాయని మనం చెప్పవచ్చు. అందుకని ఆయన్ని శ్లేష కవితా చక్రవర్తి అంటారు. రామరాజు భూషణ్ యొక్క బిరుదు కూడా శ్లేష కవితా చక్రవర్తి అని బిరుదు పొందిన కవి రామరాజ భూషణుడు. ఆయన రాసినటువంటి అద్భుతమైన ప్రబంధమే వసు చరిత్ర. ఇక్కడ మనకి రెండు అలంకారాలు చెప్పుకున్నాం. తర్వాత ఇందులో ఉన్నటువంటి ప్రకృతి వికృతులు చూద్దాం. ప్రకృతి వికృతులు చూస్తే ఇక్కడ మనకు కనిపిస్తుంది శాస్త్రము అనేటువంటి పదం ఉంది. ఇక్కడ ఏంటండి శాస్త్రము? శాస్త్రం అనేది ప్రకృతి అయితే వికృతి పదం ఏంటండి? చట్టము. చట్టము గుర్తుపెట్టుకోండి. శాస్త్రము ప్రకృతి, వికృతి పదము చట్టము. పిశాచి అనే పదం ఉంది, పిశాచి అని రాసుకోండి. పిశాచి అనేది చూస్తే పిశాచి అనేది ప్రకృతి, వికృతి పదము పిశాసి, పిశాసి ఇది వికృతి పదం. తర్వాత దుఃఖం అనేటువంటి ప్రకృతి పదం ఉంది. ఈ దుఃఖం అనేటువంటి ప్రకృతి పదానికి వికృతి పదము దోకలి, దోకలి, దోకలి. సముద్రము అనేటువంటి పదం ఉంది. సముద్రం అనేది ప్రకృతి అయితే సంద్రము వికృతి, సంద్రము వికృతి. తర్వాత అగ్ని అనేది ప్రకృతి అయితే అగ్గి అనేది వికృతి. ద్వారము అనేది ప్రకృతి అయితే ద్వారము అనేది ప్రకృతి అయితే దువారము, దువారము వికృతి, దువారము. ఇలా మనం ఇందులో ఉన్నటువంటి ప్రకృతి వికృతులన్నీ కూడా మనం చెప్పడం జరిగింది. ఇలా ప్రతి పద్యాన్ని మీరు మరి నేర్చుకుని దాని భావాన్ని తెలుసుకుని అందులో ఉన్న వ్యాకరణాంశాలు మీరు తెలుసుకోగలిగితే పరీక్షలో ఎలాంటి ప్రశ్న ఇచ్చినా సరే మీరు హ్యాపీగా చక్కగా అద్భుతంగా అటెంప్ట్ చేస్తారు. కాబట్టి మిత్రులారా, ఇలాగ మీరు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మిత్రులందరికీ మనవి చేస్తూ ధన్యవాదములతో సబ్స్క్రైబ్ చేయమని మిత్రులందరికీ మరి తెలియజేస్తున్నాను. ధన్యవాదములతో మీ చిందాడ Chinnodu మాస్టారు. మీకు ఈ వీడియోలు అన్నీ కావాలంటే, అన్ని పద్యాలు ఇలా వివరణాత్మకంగా కావాలంటే చిందాడ Chinnodu అనే యాప్ అని డౌన్లోడ్ చేసుకోండి. మీకు చక్కని తరగతి క్లాసులు విపులంగా మరి పరీక్షా ప్రణాళికతో బోధించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుని చూడగలరు. ధన్యవాదములతో మీ చిందాడ Chinnodu మాస్టారు.